Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ మూడు వందల తొంభై రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్నైతే కనుక నాలుగు వందలు పోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక మూడు వందల తొంభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching friends.